ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు? ప్రతి నిమిషము.
Hi all, welcome back to our channel. Bhagya Muchatlu. So today vlog వచ్చేసి పిక్నిక్ వెళ్తున్నాం అన్నమాట. సో అందరూ చూసారా ఎలాగా ఉన్నారు బూచోళ్ళలాగా?
అరే జంపింగ్ జపాము జంపక్ జంపక్ జంపింగ్ జపాము జంపక్ జంపక్ గిలిగిలియా గిలిగిలియా. సో అలాగే ట్రావెల్ అయిపోతున్నాము. అయిపోతూ ఉంటుంటే అది రాజుపాకల నుండి కట్ అవ్వాలన్నమాట మనం వెళ్ళే బౌడ వ్యూకి. సో రాజుపాకల నుండి మనం వెళ్ళే దారిలోని స్ట్రాబెర్రీస్ తోటలు అవన్నీ కూడా ఉంటుంది. చూసారు కదా చుట్టూ కూడా నేచర్ అనేది ఎలా ఉందో. సో ఇక్కడ మనం క్రాస్ అయినప్పుడే సో మనం ఎక్కడికైతే లంబసింగ్ వ్యూ పాయింట్ ఉంటుందో లంబసింగ్ వ్యూ పాయింట్ కూడా రైట్ సైడే ఉంటుందన్నమాట. సో ఎవరు అడల్ట్స్ కానీ ఎవరు ఎక్కలేని వాళ్ళ పరిస్థితి ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం జీప్స్ అనేవి అరేంజ్ చేస్తారు, పైకి వెళ్ళొచ్చు. సో మేమైతే బౌడాకి రీచ్ అయిపోయాము, ఒక్కొక్కరం కూడా దిగిపోతున్నాము. సో ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాం. వావ్, నాకైతే టెంపుల్ చాలా చాలా నచ్చిందండి. సో మీకు ఎలా అయితే ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఇక్కడ పంతులు గారు ఈ గుడిని ఎవరు కట్టారు, ఎవరు నిర్మించారు, ఎంత ఎంత ఫౌండేషన్స్ వచ్చాయి, ఎవరి వల్ల ఈ గుడిని నిర్మించారు, నెక్స్ట్ ఈ గుడిని ఎలాగా స్థాపించారు, అవన్నీ కూడా చెప్తున్నారు. వారి మాటల్లో మీరే వినేసేయండి.
అదే పడదని చెప్పారు కదండి మనం వచ్చినప్పుడు.
అందుకని ఆవిడ పర్మిషన్ మెల్లిగా ఆవిడ సబ్బు రాసి రోజును ఒక నెల పాటు ఆవిడ చేస్తే ఆవిడ పర్మిషన్ నెలకి ఇచ్చింది. ఆవిడ 3వ తారీఖు ఎప్పుడు వస్తుందో చూస్తున్నారు. 3వ తారీఖు దాకా ఇక్కడ ఉంటాను, నేను మళ్ళీ వెళ్ళిపోతాను. కానీ లిపి ఆవిడ పల్లె రూపంలో తెచ్చింది. మొత్తం అంతా పట్టుకెళ్ళడానికి ఇంటి పట్టుకెళ్ళడానికి రూపాయి పట్టుకెళ్ళడానికి లేదు నా సంకల్పం. ఇక్కడ ఖర్చు పెట్టాలి. ఇప్పుడు దేవతల కాలం నాటిది, ఋషీశ్వరుల కాలం నాటిది ఇక్కడ వాళ్ళు పెట్టుకున్నటువంటి ఈ యొక్క విగ్రహాలు ఇవి వీళ్ళకి లభ్యమయ్యాయి. లభ్యమైతే వాళ్ళు ఎప్పుడూ సంవత్సరానికో 2 సంవత్సరాలకో దానికి స్వామివారికి ఏంటంటే ఏదో చిన్న పనులు చేసుకునేవారు. మేము కొంతమంది వ్యక్తులు ఏంటంటే గ్రామస్తులు మేము అనుకుని బాబుగారి పూజ మొదలుపెట్టాం. అంటే పాకలపాటు వారి భజన అది మేము చేసి ప్రతి అమావాస్య ముందర ఏకాదశి అంటే రేపు పడుతుంది ఏకాదశి, ఏకాదశి స్వామివారి పూజ, తర్వాత కుంకుమ పూజ ఇలాంటివి ఏవో చేసుకునేవారు. మా దృష్టి వీటి మీద పడింది. అయ్యో ఇలాంటిది ప్రాచీన శైవక్షేత్రం, అమ్మ మాట్లాడకండి, ప్రాచీనమైనటువంటి శైవ క్షేత్రం. ఇక్కడ చిన్న గుడి కట్టాలని చెప్పి చిన్న గుడికి మేము ఏర్పాటు చేసుకున్నాం, శంకుస్థాపన చేశాము. అనుకోకుండా అనకాపల్లి నుంచి గౌరవ ప్రముఖులు శ్రీమతి ఇందిర గారు, అప్పలనాయుడు గారు, మళ్ళీ అప్పలనాయుడు గారి భార్య మళ్ళీ ఇందిర, ఆవిడ లీడ్ రోల్ తీసుకుని మొత్తం అనకాపల్లి వ్యాపార ప్రముఖులంతా తెచ్చిపెట్టేసింది.
మళ్ళీ
ఆవిడ స్వయంగా ఒక 50 లక్షలు ఖర్చు పెట్టింది. ఆ తర్వాత ఇంకో నాయుడు, కాండ్రేగుల నాయుడు అని చెప్పి అతను, వాళ్ళంతా కూడా వచ్చి మేము చిన్న గుడి కడదాం అనుకున్నది ఒక చాలా పెద్ద గుడి నిర్మించారు. అలాగే రామాలయం డెవలప్ అయ్యాం. తర్వాత ఇక్కడ రామాలయం డెవలప్ చేశారు, మండపం పెద్ద చేశారు. తర్వాత ఏంటంటే అక్కడ గెస్ట్ హౌస్ కూడా కట్టారు, వచ్చిన వాళ్ళు ఎవరికైనా ఉండడానికి చేయడానికి. ఇది వాళ్ళ సకల సౌకర్యాలు చేశారు. 2.5 కోట్లు పైన ఖర్చు పెట్టారు. అయితే అన్ని చేసినా సరే కొన్ని అనివార్యమైన కారణాల వల్ల ఒక అర్చకుడిని పెట్టలేదు. నేను ఆయన భక్తుడిగా ఆయన శంకుస్థాపన అయితే ఉన్నాను. ఒక నాకు మనసు ఉండబట్టలేక ఈ కార్తీక మాసం ఒక దీక్షగా తీసుకుని ఇంటికి వెళ్లకుండా దీపావళి అమావాస్య నాడు ఇక్కడికి వచ్చాను. ఈ రోజు ఇంకా ఇంటికి వెళ్ళలేదు. కార్తీక మాసం అంతా అయిపోయేదాకా ఇక్కడ ఉండి ఆయనకి నేను వస్తే చాలా మంది జనాలు వస్తున్నారు, ఎంతో మంది ఇంతవరకు ఫోటోలు తీసుకోవడానికి వచ్చేవారు, వీళ్ళు పూజ చేయడానికి వస్తున్నారు స్వామికి. అందువల్ల చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందంతో ఇంకో నిర్ణయం తీసుకున్నాను, ప్రతి సోమవారం వచ్చి ఇక్కడ అభిషేకం చేయాలి. ఒకవేళ ఏ కారణాంతరాల వల్ల నేను రాలేని పక్షంలో ఎవరినో ఒకరిని ఓ 1000 రూపాయలు ఇచ్చి పంపించాను, సరే వారు నువ్వు ఆ రోజు చేసిరా నీకు నేను 1000 రూపాయలు ఇస్తాను రోజు ప్రతి సోమవారం.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నారండి.
దానికి అందరూ సహకరిస్తే అందరూ వచ్చి పూజాదికలు చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది. ఇది ఇక్కడ బౌడిలో ప్రతి సోమవారం అభిషేకాలు అవుతాయి. అది నిత్యం అయ్యేలాగేమో ఆయనే చూసుకుంటాడు. తర్వాత మనం ఒక అడుగు వేస్తే
అంతే, ముందు నెలకయ్యింది, ఓ సంవత్సరం అయింది, నెల అయింది, ఇప్పుడు రోజు చేసుకునే అవకాశం దేవుడు ఇస్తాడు అందరికి.
చేసే పరిస్థితి అది. అది నా పేరు నాగేష్ కుమార్ శర్మ. నేను గ్రామీణ బ్యాంక్లో మేనేజర్గా చేసి రిటైర్ అయ్యాను. నేను స్వచ్ఛందంగా నర్సీపట్నంలో ఉంటున్నాను.
నర్సీపట్నం.
నా ఇల్లు వాకిలు నర్సీపట్నం ఉన్నాయి. నేను స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ నేను సేవ చేస్తున్నాను. ఇక ఇది ఏంటంటే నిత్యం విలసిల్లాలని 10 మందిలోకి వెళ్ళి ఈ అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుని తరించాలని నేను కోరుకుంటున్నాను.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
నిశ్శబ్దంగా.
పిన్ని ఫస్ట్
ఇగో, మీ
మూడు నాలుగు ఒకసారి వేసేయండి. ఆగేసి గోవింద ప్రాణం కింద వదిలేస్తాను.
నందేశ్వరికి.
శ్రీమాన్ ఒక్కొక్కరు గోత్రం, మీ గోత్రం, మీ భర్తల గోత్రం చెప్పండి. మీ భర్తల పేర్లు మనకి ఇప్పుడు
సంతోష్ నాగేశ్వరరావు.
సంతోష్ నాగేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య మార్కండేయ గోత్రోద్భవస్య.
స్వామివారికి మనతోనే అభిషేకం అది చేయించారండి పంతులు గారు. మనం స్వామివారిని తాకి పూజ అంతా కూడా చేయించారు. అండ్ నెక్స్ట్ స్వామివారి, I mean, మొత్తం అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారి అలంకరణ కూడా మాతోనే చేయించారు. చిన్నపిల్లలు కూడా అందరూ కూడా నీట్గా క్లీన్ చేశారన్నమాట స్వామివారికి వాటర్ అవన్నీ వేసి. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సాటిస్ఫైడ్గా పూజ చేసాము అనే ఫీల్ అయితే నాకు ఖచ్చితంగా కలిగింది. మనం శివుని నమ్ముకుంటే ఏ పనైనా జరుగుతుందండి. స్వామివారి అలంకరణ చూశారు కదా, హర హర మహాదేవ శంభో శంకర. అండ్ నెక్స్ట్ ఫైనల్గా పూజ అయిపోయిన తర్వాత నేనైతే తినడానికి అయితే వచ్చేసాను. సో బూరె అయితే నాకు ఇష్టం, చాలా ఇష్టం. టేస్ట్ చేసేసాను. వీళ్ళంతా కూడా బూరెలు, ప్రసాదం బూరెల్ని తయారు చేయడంలో బిజీగా ఉన్నారు. సో మా చంటి ఆంటీ అండ్ నెక్స్ట్ ఈ ఆంటీ కూడా ఉప్మా కుకింగ్ అంతా ఆంటీ గారే చేశారు. చాలా చాలా బాగా చేశారు. ఫైనల్ తెలుసు కదా, హాదీ గారు గుమ్మడికాయ కూర అంటే చాలా ఇష్టం అంట, టేస్ట్ చేస్తున్నారు, నాకు కూడా పెడుతున్నారు తిను తిను అని. అండ్ నెక్స్ట్ ఇది గుమ్మడికాయ కూర చాలా చాలా బాగా వచ్చిందండి. కార్తీక మాసం కదా, without onion, without NV. So కాబట్టి వెజ్ ప్రిపరేషన్స్ అంతా కూడా మా వాళ్ళు చేసేసారు. అండ్ ఫైనల్గా మా టీంకి మాత్రం నేను చాలా చాలా thanks చెప్తానండి. ఎందుకంటే నేను అసలు ఏ పని చేయలేదు. ఒక్కటి వీడియో ఒక్కటి తీసుకున్నాను. వాళ్ళు కూడా నన్ను ఎంకరేజ్ చేశారు, నువ్వు వీడియో తీసుకో, అప్లోడ్ చేసుకోవాలి కదా నువ్వు, నువ్వు వీడియో తీసుకో, ఏమీ వద్దులే, మాకు ఏమీ హెల్ప్ చేయొద్దులే అని. Really thanks to all. So ఫైనల్గా అయితే మేము అందరం కూర్చొని భోజనం అయితే చేసేసాము. చాలా హ్యాపీగా అనిపించింది ఇంతమంది కలిసి భోజనం చేయడం అనేది. అంటే ఏదైనా ఫంక్షన్స్కి వాటికి వెళ్తాం కదా, ఈ వనభోజనాలు అనేది కొంతమంది పెట్టుకుంటారు వనభోజనాలు అవిని. కాకపోతే మేము ఇలాగ వినాయక చవితికి ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి గ్రూప్ సభ్యులందరం కూడా ఇలా వెళ్ళాము. సో చాలా చాలా బాగుంది ఇలా వెళ్ళడం అనేది. ఇంకా ఎవరికైనా ఇటువంటి థాట్స్ కానీ లేకపోతే కొంచెం మింగిల్ అవ్వండి, I mean కొంచెం కనెక్ట్ అవ్వండి ఫ్యామిలీస్తో, వేరే వాళ్ళతోని, నెక్స్ట్ పక్కింటి వాళ్ళతోని. అంటే ఇది మేము గ్రూప్ పెట్టిన తర్వాత ఫస్ట్ గెట్ టుగెదర్ అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా చాలా చాలా ఇన్వాల్వ్ అయ్యి డ్యాన్స్లు అయితే వేసారండి. చిన్న లేదు పెద్ద లేదు, అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఇన్వాల్వ్ అయ్యి డ్యాన్స్లు వేశారు. అండ్ నెక్స్ట్ ఈ పింక్ కలర్ సారీ మేడం ఉన్నారు కదా, ఆ మేడం కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట, చిట్టి పిల్ల world. So please do subscribe that channel. And next మన ఛానల్ తెలుసు కదా ఆబ్వియస్లీ మీకు, భాగ్యం ముచ్చట్లు. మన ఛానల్ కూడా సపోర్ట్ చేసేయండి. సో వీడియో అయితే కంటిన్యూగా వస్తుంది, చూసేయండి. మేమైతే ఎంత ఎంజాయ్ చేసామో అసలు నేనైతే చెప్పలేకపోతున్నాను ఆ హ్యాపీనెస్కి. ఇంకా సాంగ్స్ పెట్టుంటే ఇంకా మంచిగా ఉండేది, కానీ కాపీరైట్స్ వస్తాయని నేను సాంగ్స్ అయితే పెట్టట్లేదు. సో ఇక్కడ టెంపుల్లోని ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సో మాకు తెలియక మేము ఫుడ్ అనేది, I mean మేము కుకింగ్ చేసుకుందామని ప్రిపేర్ అయ్యి మేము వచ్చేసాము. సో పంతులు గారు అయితే చాలా చాలా ఫోర్స్ చేశారు, మీరు ఇక్కడే తినండి అని. సో ఇంకా ఎవరైనా తెలియలేని వాళ్ళు బౌడాకి వెళ్ళుంటే మాత్రం అక్కడ ఫుడ్ అనేది పెడతారు, need not. And next మేము ఎంజాయ్ చేసిన దానికి పంతులు గారు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఇటువంటి కోలాటాలు అండ్ నెక్స్ట్ సాంస్కృతిక నృత్యాలు అవన్నీ కూడా నేర్చుకోండి అమ్మా, ఇలాగే గుళ్ళోని అన్నమయ్య కీర్తనలు అవన్నీ కూడా పాడడానికి ఎడ్యుకేటెడ్ పర్సన్స్, మొన్న అయితే ఒక అబ్బాయి వచ్చాడంట, అన్నమయ్య కీర్తనలు అవన్నీ పాడారంట గుళ్ళోని, చాలా బాగా పాడారంట.
సో అన్నమయ్య
సో ఇటువంటివే మీరు కూడా ఏదైనా ఇన్వాల్వ్ అయ్యి లలితా సహస్రనామం కానీ, నెక్స్ట్ మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, కోలాటం కానీ ఇటువంటివి నేర్చుకొని దేవుడు స్వామివారి ముందు వేయండి అని చెప్పి పంతులు గారు సజెషన్స్ అయితే చేశారు. సో అంతే కదండి, మంచిగా స్వామివారి ముందు ప్రదర్శిస్తే అది ఎంతో మెమరబుల్ మూమెంట్ అవుతుంది కదా మన లైఫ్లోని. సో మేమైతే పిక్నిక్ ఈ విధంగా ఎంజాయ్ చేసాము. సో మీకు నేను నచ్చిందనే అనుకుంటున్నాను ఈ వ్లాగ్ అయితే కంపల్సరీ. సో మీకు ఈ వీడియో అయితే నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా ఎంజాయ్ చేసాము. తప్పకుండా అయితే నా ఛానల్ తెలుసు కదండి, భాగ్య ముచ్చట్లు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ గురించి నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి తప్పకుండా. అండ్ నెక్స్ట్ ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చూసారు కదండి, టుడే వ్లాగ్ వచ్చేసి కొన్ని పిక్స్ అయితే ఇలా తీసుకున్నాము. మీకైతే ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.